హల్వా తినడానికి ఏమో టేస్ట్గా ఉంటుంది, చేయడానికి అబ్బా తురుమాలి అనుకుంటూ ఉంటాం కదా. సింపుల్గా మిక్సీకి పట్టేసి కూడా ఒక్కొక్కసారి నేను చేసేస్తూ ఉంటా. క్యారెట్స్ బాగా వాడిపోతున్నాయి, వేస్ట్ అయిపోతున్నాయి అంటే కొంచెం ఓపిక ఉంది అన్నప్పుడు ఇలా తురిమి చేసుకుంటా. ఎలా అయినా సరే మనం చేసిన పలావ్కి దమ్ పట్టిన చేసి బిర్యానీకి తేడా ఉంటుంది కదా, సేమ్ అలాగే తురిమి చేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసి ఆ తర్వాత ఫ్రై అయిన తర్వాత మాత్రమే పాలేసి పాలల్లో బాగా ఉడకనిచ్చి ఆ తర్వాత బెల్లం పౌడర్ కానీ షుగర్ కానీ వేసి ఆ పాకంలో ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనిచ్చి పొడి పొడిగా అయ్యేలాగా చేసి నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేసి వేపుకొని తింటే సూపర్ గా ఉంటది అనమాట. చాలా మంది క్యారెట్ ఫ్రై చేయలేక క్యారెట్ వేసి పాలేసేస్తూ ఉంటారు. అలా వేస్తే క్యారెట్ అనేది కొంచెం పచ్చిగా కసక్ కసక్ అన్నట్లు అనిపించింది. బాగా ఫ్రై అయ్యాక చేస్తేనే టేస్ట్ సూపర్ గా ఉంటుంది. ఇలా చేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్ లో పెట్టకపోయినా సరే టూ త్రీ డేస్ బయట అయినా కూడా నిల్వ ఉంటుంది. బాగా పొడి పొడిగా అయిపోయింది కదా, పాకం మొత్తం క్యారెట్ కి పడుతుంది. అలా వేడివేడిగా డ్రై ఫ్రూట్స్ వేసుకొని తింటూ ఉంటే సూపర్ గా ఉంటది. అబ్బా నాకైతే చాలా చాలా ఇష్టము. సో మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.